యాక్చువల్గా లాస్ట్ బిఫోర్ త్రీ మంత్స్ ముందే మనము అజెండాలో పెట్టుకున్నాం.
సిఆర్ తీసుకున్నాం.
నలభై ఆరు లక్షలు సిఆర్ తీసుకొని పెట్టుకున్నాం.
అవునవును సార్.
మనం సిఆర్ తీసుకొని కూడా మనం ఎందుకు ఇంతవరకు దాని మీద చర్య తీసుకోలేదు?
సార్
అది ప్రజల ప్రజల పైన అవగాహన వచ్చేదే కదా, అందరూ యూజ్ చేసే వాటర్ బెడ్సే కదా.
అవును సార్.
ఎందుకు ఇంతవరకు దాని మీద మీరు తీసుకోవడం లేదు
సార్ యాక్చువల్గా దానికి ఎస్టిమేషన్ కూడా నలభై లక్షలు రెడీ చేసి పంపించాం సార్.
సార్? మీరు యాక్చువల్గా ఎస్టిమేషన్స్, వర్కర్ రాలేదు, టెండర్ పిలిచినాము, ఇది రెండు సంవత్సరాలుగా వింటానే ఉన్నాం. ప్రజల మీద తీసుకునే చర్య కదా, ప్రజలు వాడే నీళ్ళు నీళ్ళు కదా అది.
అవును సార్.
మీరు ఎంత మాత్రం శ్రద్ధగా తీసుకుంటా ఉన్నారు చెప్పండి?
సార్ ఇక్కడ ఒక విషయం, యాక్చువల్గా ఇప్పుడు మనకి అక్కడ కాలువపల్లిలో వాటర్
కాలువపల్లిలో నెలకి నాలుగు సార్లు పైపులు పగిలిపోతా ఉన్నాయి, వీధుల్లో మేము కూడా జవాబులు చెప్పలేకపోతా ఉన్నాము. అర్థమైందా?
సార్
కాలువపల్లి నుంచి నీళ్లు వచ్చి సంపులో వచ్చి సంపులో ఫిల్టర్ అయ్యి మళ్ళా మనం నీళ్లు పంపించే వరకు నేను మాట్లాడుతూ ఉండేది ఫిల్టర్ బెడ్స్ గురించి, మీరు నాకు చెప్తా ఉండేది కాలువపల్లి పంప్ సెట్ గురించి.
అవునవును
ఫిల్టర్ బెడ్స్కి మనం బిఫోర్ మూడు నెలల ముందే మనం సిఆర్ తీసుకున్నాం, ఇంపార్టెంట్ అని చెప్పారు నాకు. చెప్పి కూడా మీరు ఇంతవరకు దాని మీద ఎస్టిమేషన్ లేదు, టెండర్ పిల్లి లేదంటారు, మళ్ళీ ఏమీ చేయలేదంటారు. ఏం అసలు ఇంతకి మీరు ఇంజనీరింగ్ సెక్షన్లో వర్క్ చేస్తూ ఉన్నారా లేదా
సార్ ఒక నిమిషం ఇస్తే నేను చెప్తాను. నేను చెప్తాను సార్, ఒకసారి టైం ఇస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్.
చెప్పండి.
ఎస్టిమేషన్ వేసి పంపించాము మన డిబిఐ వల్ల ఇప్పుడు కింద నుండి అడుగుండే వాటర్ వస్తున్నాయి కాబట్టి అది ఇక్కడ ఫిల్టర్ చేసి క్లారిఫై దగ్గర అన్ని చేసి పంపిస్తున్నా, కొంచెం కలర్ వస్తున్నాయి. ఆ వచ్చే వాటర్ అవసరమే కాబట్టి దాని దగ్గర మనం క్లోరినేషన్, ఆలం, లిక్విడ్ క్లోరిన్ అన్ని వేసి జాగ్రత్తగానే పంపిస్తున్నాం. తర్వాత వాటిలో కూడా చెప్తున్నాం జనాలకి దాన్ని కొంచెం కాంచుకొని తాగండి, ప్రాబ్లం ఏం లేదు, అది ఫిల్టర్ అయ్యి వస్తున్నది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు సార్. అందులో ఆ ఫిల్టర్ బెడ్ రెడీ చేయడానికి కూడా ఎస్టిమేషన్ చేసి పంపించాం, అది రివైజ్ చేసి మళ్ళీ ఇప్పుడు కూడా పంపిస్తున్నాం. ఆ రేట్
ఒక్క రోజుకే నీళ్లు పాచి పడిపోతా ఉన్నాయి, యూజ్ చేయలేకపోతా ఉన్నారు, స్మెల్ వస్తా ఉన్నాయి అని చెప్పిన.
అవును అవును సార్.
ఇప్పుడు అది సంపు నుంచి పోయేదా, డైరెక్ట్ సంపు నుంచి పోయేదా అది?
సార్ అది మన వాటర్ ఎదురు సంత దగ్గర నుంచి డిగ్రీ కాలేజ్కి వెళ్తుంది, అక్కడి నుంచి అక్కడ డిస్ట్రిబ్యూషన్ లైన్ ద్వారా పోతుంది. మనం డిగ్రీ కాలేజ్ ట్యాంక్ కూడా కడిగించాము, అన్ని క్లీన్ చేసాము. అవి కూడా మీరు ఇచ్చిన కంప్లైంట్ తర్వాత డిగ్రీ కాలేజ్ కూడా క్లీనింగ్ పెట్టించి అన్ని బ్లీచింగ్ చేసి క్లీన్ చేసాం
కానీ ప్రాబ్లం రెక్టిఫై కాలేదు సార్. మళ్ళీ నాకు ప్రాబ్లం చెప్తానే ఉన్నారు.
సార్. ఇంకోసారి కూడా వెరిఫై చేయిస్తాము
వార్డులో పోతే వార్డులో పోతే ప్రాబ్లం రెక్టిఫై మళ్ళా మళ్ళా చెప్తానే ఉన్నారు.
సార్.
నేను ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా చెప్తా ఉన్నాను కదా.
Okay sir, okay sir. ఇంకోసారి కూడా వెరిఫై చేసి మా పరిధిలో అన్ని చేసి ప్రజల సేఫ్టీయే మా సేఫ్టీ కూడా, సో కంపల్సరీ దాని మీద ప్రియారిటీ ఇస్తాం సార్.
పోనీ మనం బల్బులు ఇప్పుడు వాళ్ళు రెడీ చేసి ఇస్తారా అంటే రెడీ చేసే వాళ్ళు ఉన్నారా?
సార్ రెడీ చేసే వాళ్ళని గుర్తించాము, వాళ్ళకి అదే ఇప్పుడు
ఎన్ని రోజులు ఇప్పుడు రెడీ చేసి ఇప్పుడు మనకి ఎన్ని అవసరం, మనకు మనకు టౌన్లో ఎన్ని అవసరం ఎల్ఈడి బల్బులు?
సార్ కొత్త బల్బులు అయితే దాదాపు ఒక సిక్స్ హండ్రెడ్ దాకా కావాలి సార్.
మీరు మళ్ళీ ఇన్ని ప్రాబ్లమ్స్ చైర్మన్ గారికి చెప్పి మీరు పెట్టించాలి కదా అది.
సార్ చెప్పాము, ఎస్టిమేషన్ కూడా రెడీ చేసాం సార్.
మీటింగ్ అజెండాలో పెట్టేస్తాం సార్ అది. ఇప్పుడు ప్రెసెంట్ మనం డ్రైవర్ కోసం పెట్టాం సార్. ఇప్పుడు ఉన్న లైట్స్ కి డ్రైవర్ రెడీ చేయడానికి ఇప్పుడు మనం పెట్టాం సార్.
డ్రైవ్ ఏమి లే, ఇప్పుడు ఒక బల్బు పోతే వారం తర్వాత వచ్చి అది రెడీ చేసి పెట్టే వరకు చాలా లేట్ అవుతుంది.
అదే సార్, ఇప్పుడు మనం
అది కాకుండా ఇప్పుడు ఆ ఐదు గంటల యాభై నిమిషాలకే మబ్బు అవుతుంది. మనం లైట్ ఇస్తా అనేది వచ్చింది ఆరు ఇరవై ఆరు పదహైదుకి ఆరు ఇరవైకి మనం లైట్ ఆన్ చేస్తా ఉన్నాం.
ఆ టైం మార్చేస్తాం సార్.
టైం కూడా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఐదు యాభై పెడితే బాగుంటుంది.
సరే సార్, ఓకే. తీసి పెట్టాము, ఇంకా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
లేదు, ఈ అసలు ఫాగింగే చేయడం లేదు. దోమలు ఎలా ఉన్నాయో తెలుసా సార్?
ఎక్కడా లేదు, ఫాగింగే లేదు.
దోమలు ఎలా ఉన్నాయో తెలుసా సార్ మీకు? ఎందుకు నిలిపేశారు ఫాగింగ్?
వర్షాలు పడుతున్నాయని అవుటర్ ఏరియాలో వర్షాలు పడటం, బాగా ఫాగ్ పడుతుంది కాబట్టి బయట సైడ్ ఆ ఫాగ్ వేసిన ఉపయోగం లేకుండా అయిపోతుంది, పర్మనెంట్ అయిపోతే అదంతా డౌన్ ఫాల్ అయిపోతుంది.
ఓకే,
దగ్గర లిక్విడ్ ఉంది, అన్నీ ఉన్నాయి, మిషనరీ ఉంది, వర్కర్స్ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం,
ఈ రోజు నుంచి ఫాగింగ్ స్టార్ట్ చేయండి సార్. ఎందుకంటే దోమలు చాలా ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ చాలా ఇదిగా ఉంది కాబట్టి మళ్ళీ వ్యాధులు అంటే రాకుండా ఉంటుంది.
ఖచ్చితంగా చేస్తాం.
ప్లస్ ఇంకోటి సార్, గాంధీనగర్ సంపు దగ్గర అది ఇప్పుడు కూడా మేము చూ పోయి వచ్చాం సార్. వాళ్ళు అబౌట్ టెన్ థర్టీ అబౌ తర్వాతే వచ్చి ఎత్తుతా ఉన్నారు సార్.
మీరు చెప్పిన తర్వాత మార్నింగ్ ఫస్ట్ పెట్టారా?
లేదు సార్, ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇప్పుడు నేను పోయి మీటింగ్ ముందర నేను పోయేసి చూసుకొని వచ్చాను సార్. ఇంతవరకు అయితే దాన్ని ఎత్తలేదు. పదకొండున్నరకే కరెక్ట్గా లంచ్ టైంలో దానికి చేస్తూ ఉన్నారు. దయచేసి ఫస్ట్ అక్కడి నుంచి లిఫ్ట్ చేసుకొని మీరు ఎక్కడైనా ఉంటే తీసుకోండి. పక్కలో స్కూల్ ఉంది సార్, చిన్నపిల్లల స్కూల్. కరెక్ట్గా లంచ్ టైంకే దాన్ని కలబెడతా ఉన్నారు కాబట్టి చూసుకొని తీయండి. ఇంకోటి.
ఆలోచన ఉందా లేదా మీకు? చేస్తారా లేదా? ఎందువల్ల చేయడం లేదు? ఇప్పటికీ ముగ్గురు నలుగురు యాక్సిడెంట్ అయింది. ఇంకొకటి ఏమంటే అక్కడే ఆ కాలువ పైన ట్రాన్స్ఫార్మర్ ఉంది. అది నిన్న నిన్న మనకు జస్ట్ మిస్ అయింది సార్. అక్కడ బస్సు రెండు బస్సులు తగులుకున్నాయి, అది పేపర్లో కూడా వచ్చింది. అది అక్కడ ట్రాన్స్ఫార్మర్ కొద్దిగా లోపల పెట్టడం, ఇప్పుడు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో లోపల ప్లేస్ ఉంది, ఆ షిఫ్ట్ చేస్తే అది బాగుంటుంది. ఆ కాలువ పైన ఏమైనా యాక్షన్ తీసుకుంటా లేదా అది తెలియాలి సార్.
గౌరవ సభ్యులు మళ్ళీ ఒకసారి వాళ్ళు కన్సల్ట్ చేసి వాళ్ళు కట్టకపోయినా మన ఫండ్స్తో కట్టడానికి మనం టెండర్స్ పిలిచి మన ఫండ్స్తో కడతాము. మనం ఎన్నిసార్లు చేసినా వాళ్ళతో కాంటాక్ట్ చేసినా వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు యాక్సెప్ట్ చేయటం లేదు. మేమే కడతాము మేమే కడతాము అన్నట్లుగా ఉన్నారు. సో అది డ్రైనేజ్ కింద శానిటేషన్ కింద స్పెషల్ ఆర్డర్ పెట్టి మళ్ళీ వాళ్ళతో ఈసారి కట్టడానికి వాళ్ళు పర్మిషన్ ఇచ్చినా లేకున్నా నెక్స్ట్ మీటింగ్లో కౌన్సిల్ సభ్యులందరూ అనుమతి తీసుకొని ఆ రెండు వైపులా కాలువ కట్టడానికి అదంతా కూడా వన్ ల్యాక్ లోపలే అవుతుంది. కాకపోతే పర్మిషన్ లేకుండా వాళ్ళు కట్టి వాళ్ళు వచ్చి ఆపేస్తారని వెయిట్ చేస్తున్నాం. అంటే డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ కాబట్టి నెక్స్ట్ ట్రాన్స్ఫార్మర్ది డిఈ గారితో ఒకసారి మాట్లాడి మళ్ళీ చెప్తాం.
అలాగే ట్రాన్స్ఫార్మర్ సార్, ట్రాన్స్ఫార్మర్ అక్కడ ఎవరు రాలేదు సార్, డిపార్ట్మెంట్ ఎవరు రాలేదు.
వాళ్ళ డిపార్ట్మెంట్ ఏఈ గారు వాళ్ళ మీ పాప చనిపోయారు, అందుకని
అట్లయితే ఆర్అండ్బి వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు దానికి అంటే మనం ఎందుకు డ్రైన్స్ మనం ఎస్టిమేషన్ వేసి మనం కట్టాలా?
సార్ ఆర్ఎన్బిబి పరిధిలోనే ఉంటుంది. మన ఫండ్స్
ఇప్పుడు మీరే పెట్టారు సబ్జెక్టు ఏమని, డ్రైన్లు పూడికి పూడి తీసుకునే దానికోసం పెట్టారు.
తీస్తాం కోసం. అవును అవును,
అప్పుడు ఆర్అండ్బి వాళ్ళు చేసుకోవాల్సింది మనం ఎందుకు చేయాలా అని నేను అడుగుతా ఉన్నా.
కాలువలు వాళ్ళు చేయరు, కానీ కానీ రోడ్ అడ్జసెంట్ ఉంది కాబట్టి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి.
మీరు కౌన్సిల్ని టోటల్ మిస్గైడెన్స్ చేసి తప్పుదారి పట్టిస్తానని నా అభిప్రాయం సార్.
లేదు సార్, దాని దానికి సంబంధించింది కావాలని,
Municipal act as a municipal act town లిమిటెడ్స్లో ఉండే డ్రైన్ కానీ రోడ్డు కానీ ఏ ఉన్నా కూడా టోటల్ మున్సిపాలిటీనే మెయింటైన్ చేస్తుంది, మున్సిపాలిటీకి సంబంధించింది.
కానీ పని మనమే చేసుకోవాలి
ఈవెన్ ఈ మున్సిపాలిటీ ఏదైతే తీసుకున్న జాగాలు కూడా ఆర్ఎన్బికి సంబంధించిందే. మన డెవలప్మెంట్ కోసం ఎందుకు తీసుకున్నామో ఆ ప్లేసెస్ కూడా మనకు సంబంధించిందే. ఈవెన్ ఎంఆర్ఓ కంట్రోల్లో ఉంటే కూడా ఫైనాన్స్ సెక్టర్గా మనం డెవలప్మెంట్ అయ్యేది తీసుకున్న సెక్షన్స్ ఏ ప్లేస్ ఉందో అదంతా మన కంట్రోల్లోకి వస్తుంది. ఈవెన్ వాళ్ళు ఎవరు సార్ పర్మిషన్ ఇవ్వకుండా ఉండకపోవడానికి, డ్రైన్ కట్టేదానికి వాళ్ళకి ఏం సంబంధం అంటున్నా. డ్రైన్ ఎస్టాబ్లిష్ డ్రైన్ బ్రిటిష్ పీరియడ్లో ఉండే డ్రైన్కి వాళ్ళకేం సంబంధము? దయచేసి కౌన్సిల్ గౌరవ సభ్యులు అడిగారు, దానికి ఎస్టిమేషన్ చేసి నెక్స్ట్ మీటింగ్లో పెట్టండి. ఎవరు వచ్చి ఆపుతారో మేము చూస్తాం.
తప్పకుండా.
ఆర్ఎన్బి వాళ్ళకి ఏం సంబంధం నేను అడుగుతాను.
Thank you అండి. మేము పెడతాము, మీరందరూ అనుకుంటే ఖచ్చితంగా చేస్తాం.
డిపో దగ్గర నుంచి రోడ్డు సార్, దాన్ని మీటింగ్ మీటింగ్కి అడగతానే ఉంటాము, దానికి ఏం స్పందనే లేదు సార్.
మేడం నమస్తే మేడం. అది ఒక వన్ వీక్ లో వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మొబిలైజ్ చేస్తున్నారు మెషినరీ అంతా. ఇప్పుడు వేస్తున్నారు, బెడ్ మిక్స్ అవన్నీ వేస్తున్నారు. ఒకసారి రాగానే బిఎండిసి ఆ రోడ్డు నాకు తెలిసి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ లో అయిపోతుంది మేడం అది.
మీటింగ్ మీటింగ్కి మేము అడగతానే ఉన్నాం, కానీ చేసిందేమో లేదు.
లేదు, ఈసారి ఖచ్చితంగా అయిపోతుంది.
ఇంకా ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేస్తుంది కదా, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేస్తుంది, ఇంకా పని ఎప్పుడు జరుగుతుంది?
నెక్స్ట్ మీటింగ్ లో అయిపోతుంది, కంపల్సరీ అయిపోతుంది మేడం. మేడం పది పదిహేను రోజులు రెండు వారాల్లో పనులన్నీ అయిపోతాయి. మీకు నెక్స్ట్ మీటింగ్ అయ్యే పని.
అజెండాలో పెట్టిండారు కదా, ఈ అందరిమాన్ని వాళ్ళు ఆ జలాలు వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిది ఇంకా పంతొమ్మిది లోపల మన మాడి చెరువు, దండపల్లి చెరువు అవి నింపుకుంటా మన కౌండిన్య నదికి పంపించుకున్నాం కదా నీళ్లు. అవి ఇప్పుడు కూడా అదే మారి తెచ్చి వదిలితే మన పొలం నేత దీనికి కొంచెం నీటి కరువు తగ్గుతుంది నేను కోరుకుంటున్నాం.
మేడం ఇక్కడ చిన్న విషయం మేడం, లాస్ట్ టైం మనకి వర్షాలు బాగా రావడం వల్ల.